Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఇక జీవన కావాలనే ఆనందిని ఇరికించబోతుందన్న నిజం చైతన్య తెలుసుకొని ఇక జీవన చెంప పలగ్గొట్టి మా వదిన ఏ తప్పు చేయలేదు, ఇక జీవననే ఆడిన నాటకమని ఇక పోలీసుల ముందు బయట పెట్టిన చైతన్య. అదెలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చివరి దాకా చూడండి. ఇక ఆనంది సునంద ఇద్దరూ కలిసి చైతన్య మొదటి రోజు ఫ్యాక్టరీ బాధ్యతలు బిజినెస్ బాధ్యతలు చూసుకుంటున్నాడు. ఆనందికి ఆ విషయం చెప్పి ఇక సునంద ఆనందిని తీసుకొని ఆఫీస్కి అయితే వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది సునంద వెళ్తూ ఉండరా దారిలో కారుకి అడ్డంగా ఒక అమ్మాయి రావడం, తనని ఢీకొట్టడం, ఇక తను పడిపోయినట్లు అవ్వడం, ఇక ఇదంతా జరగడంతో వెంటనే అత్తయ్య గారు తనకి ఏదైనా అయ్యున్నట్టుంది, వెళ్ళి చూద్దాం పదా అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు సునంద, లేదానంది, మనం ఇప్పుడు వెళ్తే ఇక మనమే ఇది చేశామని అందరూ తెలుస్తుంది, లేదు నేను అక్కడికి రాను అని ఇక నువ్వు కూడా వెళ్ళనవసరం లేదు అని అంటూ ఉంటుంది సునంద అయితే. లేదత్తయ్య, సాటి మనిషిగా మానవత్వం చాటాలి అంటే మనం తనకి ఏది చేయకపోయినా కనీసం హెల్ప్ అని చేద్దామత్తయ్య, వెళ్ళి తనని చూద్దాం అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే సునంద, లేదానంది, వెళ్తే నువ్వు వెళ్ళు, కానీ నేను మాత్రం రాను అని అంటూ ఉంటుంది సునంద అయితే. సరే అత్తయ్య అని ఇక ఆనంది ఒక్కతే వెళ్ళి ఆ అమ్మాయిని చూస్తుంది. తనకి బాగా తలకి గాయమైండం, ఇక వెంటనే ఇక తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే సునంద, లేదానంది, నిన్ను అక్కడికి వెళ్ళి చూడనిచ్చుడే ఎక్కువ, ఇక తనని హాస్పిటల్లో చేర్పిస్తే ఇదంతా మనమే చేశామని అందరికీ తెలిసిపోతుంది, లేదు నువ్వు వెళ్ళనవసరం లేదు, నువ్వు నాతో వచ్చేయ్ అని ఇక సునంద అయితే ఆనందిని లాక్కొని ఇంటికైతే తీసుకువెళ్ళిపోతుంది. ఇక ఆనంది సునంద అయితే టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి అత్తయ్య, తను ఏమైపోయిందో ఏమో, బాగా గాయమైంది, మనం తప్పు చేసాం కాబట్టి ఆ తప్పును సరిదిద్దుకునే పని చేయాలి, కాబట్టి తనని హాస్పిటల్కి తీసుకువెళ్తే బాగుండత్తయ్య, ఇప్పుడు తనకి ఏమైందో ఏమో, నాకు భయంగా ఉందత్తయ్య అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు సునంద, లేదానంది, దీని గురించి మర్చిపో, ఇక మనం భయపడినా కంగారు పడినా అందరికీ తెలిసిపోతుంది, ఇక నాకు ఇక టెన్షన్ పెట్టకానంది అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది, లేదత్తయ్య ఎలాగైనా తను ఎట్లుందో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఇంటికైతే ఆదిత్య ఇక చైతన్య ఇద్దరు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తారు. అప్పుడే ఇక చైతన్య, ఆనంది వదిన ఏమీ అనుకోకుండా కాఫీ తీసుకొస్తావా వదిన, నాకు చాలా తలనొప్పిగా ఉంది అని అనగానే ఇక ఆనంది పట్టి పట్టనట్లు అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి ఈరోజు వదిన అమ్మ ఏంటి కంగారు పడుతూ అసలు నేను పిలిచినా పలకడం లేదు, అసలు ఏం జరిగింది అని ఇక అనుకుంటూ చైతన్య ఇక ఆనంది దగ్గరికి వస్తాడు. ఏంటొదినా నేను కాఫీ తీసుకురమ్మన్నాను, అయినా మీరేంటి అలానే చూస్తూ ఉండిపోయారు, నేను మాట్లాడింది కనీసం వినిపించిందా, ఏం ఆలోచిస్తున్నావు వదిన అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది, ఏమీ లేదు చైతన్య అని ఇక కంగారు పడుతూ వెంటనే ఇక చైతన్యకి కాఫీ తీసుకొని వస్తుంది. అప్పుడే ఇక చైతన్యకి చేయి తడబడుతూ ఇస్తూ ఉంటుంది. ఏంటి ఈరోజు వదినేంటి ఎంతో టెన్షన్గా ఉంది, అమ్మ కూడా ఏదో చూస్తూ భయపడినట్లు నాకు అనిపిస్తుంది, అసలు ఏం జరిగింది ఇక అనుకొని ఇక ఆలోచిస్తూ చైతన్య అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక చైతన్య రూమ్లో కూర్చొని, ఏంటి జీవన, అమ్మ అటు పక్క వదిన ఇద్దరు ఏం ఆలోచిస్తున్నా, ఎంత పిలిచినా పలకడం లేదు, ఒకసారి పిలిస్తే మళ్ళీ చాలా కంగారు పడినట్లు భయపడుతున్నట్లు అనిపిస్తుంది, నీకేమైనా తెలుసా అని అడుగుతూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే జీవన తన మనసులో, వాళ్ళు ఇలా కావాలనే నేను చేశాను, ఇక కొద్దిసేపట్లో ఇంకా ఆనంది ముఖం మాడిపోతుంది, ఇక తను అనుకున్నట్లు మేము అనుకున్నట్లు ఆనందిని బయటికి పంపించే రోజు వస్తుంది అని మనసులో జీవన అనుకుంటూ ఉంటుంది. ఏంటి జీవన, అమ్మ వదిన గురించి అడుగుతున్నాను, అసలు వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు అని అరుస్తూ ఉంటాడు చైతన్య అయితే. నాకేం తెలుసు వాళ్ళ గురించి, వాళ్ళు బయటికి వెళ్ళొచ్చారు, వచ్చినప్పటి నుంచి అలానే కూర్చుండిపోయారు, ఇక అంతకు మించి నాకు ఏమీ తెలీదు అని జీవ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక ఇద్దరు కూర్చొని చాలా బాధపడడం చైతన్య అయితే గమనిస్తూ ఉంటాడు కదా. అదే సమయంలో పోలీసులు వచ్చి ఇక మీ ఇంట్లో ఒక అమ్మాయిని హత్య చేయబోయారు, ఆ అమ్మాయి ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంది అని ఇక పోలీసులు అయితే ఎవరు అసలు హత్య చేయబోయింది ఎవరు అని ఇక వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళాలి, వాళ్ళపై కేసు అయింది అని ఇక పోలీసులు అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది ఇక సునంద కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఇక జీవన, చైతన్య, ఆదిత్య అందరూ హాల్లోకి వస్తారు. అప్పుడే ఏంటి మమ్మీ మన ఇంట్లో వాళ్ళు హత్య చేయబోవడం ఏంటి, అసలు ఏం జరిగింది అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే పోలీసులు కార్తో ఒక అమ్మాయిని ఇక ఢీకొట్టి ఆ అమ్మాయి ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంది. తనని ఇక హాస్పిటల్లో అడ్మిట్ చేయడం కూడా జరగలేదు. కాబట్టి ఇక మీ కార్ నెంబరే చూపించింది అక్కడ సీసీ ఫుటేజ్ ద్వారా, అందుకే ఇక్కడికి వచ్చాము అని చెప్పగానే ఏంటి మా ఇంటి కారేంటి, యాక్సిడెంట్ చేయడం ఏంటి అని జీవన కూడా అంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య ఏంటి అసలు పోలీసులు మా ఇంటికి రావడం ఏంటి, ఏ రోజు లేనిది మా కారుతో ఒక అమ్మాయికి యాక్సిడెంట్ జరిపించడం ఏంటి అని చైతన్య ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే ఇక ఆనంది ఇప్పుడు అత్తయ్య పేరు చెప్తే ఇక అత్తయ్య ఇప్పటికే టెన్షన్ పడుతుంది, ఇంకా ఇంకా బాధపడుతుంది. లేదు ఈ హత్య చేయబోయింది, కారుతో యాక్సిడెంట్ చేసింది నేనన్నా చెప్పాలి, లేకపోతే అత్తయ్య ఇంకా బాధపడుతుంది, అత్తయ్య పరువు పోతుంది అని ఇక ఆనంది అయితే ఆలోచించి వెంటనే పోలీసులకి ఇక నేనే యాక్సిడెంట్ చేశాను, నన్ను అరెస్ట్ చేయండి అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పోలీసులు అయితే ఇక చాలా కోపంతో ఇక ఆనందినైతే అరెస్ట్ చేసుకొని తీసుకువెళ్తూ ఉంటారు. అప్పుడు సునంద ఇక టెన్షన్ పడుతూ ఏంటి ఆనంది నేను చేసిన నింద తనపై వేసుకుంది అని ఇక చాలా బాధపడుతూ ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోతుంది. ఇక ఆనందినైతే పోలీసులు అరెస్టు చేయడం ఇక ఆదిత్య కూడా చాలా కోపడతాడు. ఏంటి ఆనంది నువ్వు యాక్సిడెంట్ చేయడం ఏంటి అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే చైతన్య ఏంటొదినా నువ్వు ఏ తప్పు చేయవు, అసలు నువ్వు యాక్సిడెంట్ చేయడం ఏంటొదినా, ఏదో పొరపడినట్లుంది. లేదు పోలీస్ గారు అసలు మా వదిన ఏ తప్పు చేయదు, ప్లీజ్ మా వదినని వదలండి అని చైతన్య బ్రతిమిలాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక తనే ఒప్పుకుంది, ఇక తనని ఎవరు ఆపలేరు అని ఇక పోలీసులు అయితే ఇక ఆనందిని అయితే అరెస్ట్ చేసుకొని తీసుకువెళ్తారు. ఇక చైతన్య ఇంట్లో వాళ్ళంతా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక జీవన్ అయితే చాలా సంతోషంగా ఇక రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. వెంటనే చైతన్య కూడా జీవన వెళ్ళగానే వెళ్తూ ఉంటాడు. అప్పుడే జీవన రూమ్లోకి వెళ్ళి ఇక ఇందుమతికైతే ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇందుమతి ఏం జరిగిందే, మనం అనుకున్నట్లు జరిగిందా అని అంటూ ఉంటుంది. ఇంకా మనం అనుకున్న దానికంటే ఇంకా 2 రెట్లు ఎక్కువ జరిగింది పెద్దమ్మ, అసలు నాకు ఈరోజైతే చాలా సంతోషంగా ఉంది. ఆ ఆనందిని పోలీసులు అరెస్టు చేసి తీసుకువెళ్ళారు. మనం అనుకున్నట్లే ఆ అమ్మాయి బాగా చేసింది నటన, చాలా బాగుంది పెద్దమ్మ ఈరోజు మనం ఆడిన నాటకంతో ఇక ఆనంది ఎప్పటికీ ఇంటికి రాదు. ఇక తను ఎప్పుడు జైలు కూడా తినుకుంటా కూర్చుంటుంది. ఇక మనం ఆడింది మామూలుదా, ఇక చనిపోయినట్లు నటించమని చెప్పాం, ఆ ప్లేస్లో చనిపోయిన వాళ్ళని తీసుకొచ్చేసాం. ఇక ఇది అయితే మనం అనుకున్న దానికంటే ఎక్కువ జరిగింది. చాలా సంతోషంగా ఉంది పెద్దమ్మ. ఈ ఆనందిని ఏదో ఒకటి చేసి ఇరికించడం అయితే జరిగింది. ఆనంది ఖచ్చితంగా సునంద అత్తయ్య చేసిన ఇక తప్పుకి తన మీద వేసుకుంటుందని ఆ నింద నాకు తెలుసు అని ఈరోజు చాలా సంతోషంగా ఉంది పెద్దమ్మ. మనం అయితే చాలా పెద్ద ప్లానే వేశాము, కానీ ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. ఈ విషయం తెలిస్తే ఇక ఏమన్నుందా, ఇప్పుడు మనని ఆ జైల్లో కూర్చోపెడతారు అని ఇక జీవన ఇక ఇందుమతితో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య షాక్ అయిపోతాడు. కావాలనే ఇదంతా జీవన ఇక ఇందుమతి ఆడిన నాటకమా అని ఇక చైతన్య తెలుసుకొని వెంటనే ఇక రూమ్లోకి వెళ్ళి జీవన చెంప పలగొడతాడు. ఇక చెంప పలగొట్టి జీవనని హాల్లోకి లాక్కొని వస్తాడు. అప్పుడే ఇక ఏంటి చైతన్య, నన్నెందుకు కొట్టావు, అసలు నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చావు అని అంటూ ఉంటుంది జీవన అయితే. ఏంటే నువ్వేం చేసావో నిజం చెప్తావా, నిన్ను చంపేయమంటావా అని గొంతు పట్టుకుంటూ ఉంటాడు చైతన్య అయితే. ఏంటి చైతన్య, నేనేం చేశాను అని అంటూ ఉంటుంది జీవన. నువ్వు మీ ఇందుమతి పెద్దమ్మతో ఫోన్లో మాట్లాడడం అంతా నేను విన్నాను. ఇక తనతో కావాలనే మా వదినని ఇరికించాలని ఆ నాటకం ఆడిపించావు, యాక్సిడెంట్ నాటకం అని ఇదంతా నాకు తెలుసు. ఇక ఫోన్లో ఇదంతా రికార్డ్ చేశాను అని చెప్పగానే ఇక జీవన షాక్ అయిపోతుంది. ఇక ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు, జీవన నాటకం ఆడిపించడం ఏంటి అని అంటూ ఉంటుంది సునంద అయితే. అవునమ్మా, అసలు ఆనంది వదిన మీరు ఏ తప్పు చేయలేదు, అసలు అక్కడ ఉన్న అమ్మాయికి యాక్సిడెంటే కాలేదు, తను ఆడిన ఒక నాటకం అది, కావాలనే ఇక జీవన ఇందుమతి గారు ఈ నాటకం ఆడారు. ఇక ఆనంది వదినని ఇంట్లో నుంచి పంపించాలని చూసి జైలుకి పంపించాలని చూసింది జీవన. అసలు యాక్సిడెంట్ మీరు చేయనే చేయలేదు, ఆ ప్లేస్లో వేరే యాక్సిడెంట్ అయిన అతన్ని తీసుకువచ్చి అక్కడ పడేశారు. ఇక ఇదంతా వాళ్ళిద్దరూ మిమ్మల్ని ఇరికించాలన్న నాటకమే అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటుంది. అవునమ్మా, ఇదంతా నిజం, కావాలనే ఆనంది వదినపై ఈ నింద వేసింది అని ఇక అంటూ ఉంటుంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద జీవన చెంప పలగొట్టి, ఏమీ తెలియని నా కోడలిపై ఇంత పెద్ద నింద పడేలా చేశావా? నా కోడలు ఏ తప్పు చేయకపోయినా ఒక నిందితురాల్లా జైలుకు వెళ్ళవలసి వచ్చింది, దానికి కారణం నువ్వు.
ఇదంతా నీ వల్లన అని వెంటనే ఇక ఈ విషయం పోలీసులకి తెలియసేలా చేసి ఇక ఈ జీవనని జైలుకు పంపించి ఆనందిని బయటికి తీసుకురావాలి అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య, అవునమ్మా, ఈ జీవన ఇలానే ఉంటే ఎన్నో తప్పులు చేస్తుంది, అసలు చాలా పెద్ద పెద్ద తప్పులు కూడా చేస్తుంది. అసలు నిజం ఏంటంటే జీవన గురించి ఇంకో నిజం కూడా చెప్పాలి మీకు. నేను అసలు జీవనని ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, ఇక తన మీద పగతోనే పెళ్లి చేసుకున్నాను. అసలు అన్నయ్య ఈరోజు ఈ విధంగా ఉండడానికి కారణం ఎవరో కాదు, ఈ జీవననే అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది ఏమీ అర్థం కావడం లేదు. ఆ రోజు ఆదిత్యని యాక్సిడెంట్ చేసింది జ్యోతి కదా, దానికి కారణం జ్యోతి కదా అని అంటూ ఉంటుంది సునంద అయితే. లేదమ్మా, ఆ రోజు జ్యోతి గారు ఏ తప్పు చేయలేదు, ఇక ఇదంతా చేసింది జీవన, అసలు యాక్సిడెంట్ చేసింది జీవన, కానీ ఆ తప్పు తనపై వేసుకొని నింద తనపై మోసింది. ఇప్పుడు సేమ్ ఆనంది వదిన నువ్వు చేసిన యాక్సిడెంట్ ఇప్పుడు ఆనంది వదిన తను నిందితురాగా వెళ్ళింది కదా, అదే విధంగా చేసింది కావాలనే ఈ జీవన అని చెప్పగానే ఇక సునంద షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఇలాంటిది నా ఇంట్లో ఉండకూడదు అని ఇక ఆనందిని జైలు నుంచి విడిపించుకొని తీసుకువచ్చి తను ఏ తప్పు చేయలేదని తెలిపించి ఆ తర్వాత జీవనని వీడియోతో సహా చూపించి ఇక పోలీసులకి జీవనని కావాలని చేసిందన్నట్లు ఇక పోలీసులకి తెలిసేలా చేస్తాడు చైతన్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.